గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కుంభమేళాకి చాలామంది వెడుతున్నారు. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఉత్తరాది రాష్ట్రాలను చూడని వాళ్ళు కూడా ఈ సోషల్ మీడియాలో ప్రచారాలు చూసి ఇప్పుడు అర్జెంటుగా మనం కూడా వెళ్ళేసేసి ఆ విషయంలో మనం కూడా భాగస్వాములు అవుదాము, చక్కగా పవిత్ర స్నానం చేద్దాము, పుణ్యం కూడా వస్తుందని చాలామంది చూడడానికి వెడుతున్నారు. ఈ చూడటానికి వెళ్ళని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇలాంటి పవిత్ర స్థానాలు చేయకపోతే మా పాపం వస్తుందా, వెళ్ళిన వాళ్ళకి మంచి పుణ్యం కలుగుతుంది, మేము హిందువులు అయి ఉండి చేయట్లేదు కాబట్టి పాపం కలుగుతుందా? ఇది నాకు చాలా బాధతో చాలామంది పెడుతున్న కామెంట్స్. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరు కుంభ ఈ మహాకుంభమేళ అయిపోయిన తర్వాత నీళ్ళల్లో ఈ ప్రయాగ ఈ త్రివేణి సంగమం నీళ్ళల్లో అంతటి పవిత్రత ఉండదా, పవిత్రత తగ్గుతుందా, ఆ తర్వాత నీళ్ళు శక్తివంతవి కాదా అనేది ఇంకొక కామెంట్. ఇంకొక కామెంట్ ఏంటో తెలిసిన, ఎవరైతే కుంభమేళాకి వెళ్ళేసేసి వస్తారో ఊహ వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఆడపడుచులకి అందరికీ బట్టలు పెట్టాలి, పూజలు చేయాలి, సత్యనారాయణ వ్రతాలు చేయాలి. ఇదేమో ఇంకొక కామెంట్. దీని గురించి భయపడుతున్నారు. ఈ విధమైన ప్రచారాలు జరుగుతున్నాయి, అందరూ అలా చేపించుకుంటున్నారు, ఖర్చు ఎక్కువ అవుతుంది కదా అని. నిజంగా అంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఏదైనా హిందువులు సంఘటితం అవడానికి ఒక మంచి కార్యక్రమం కుంభమేళానో, పుష్కరాలో, లేదా దేవాలయాలు ఏదైనా ఉత్సవాలో ఇలాంటివి ఏదైనా జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని దానిగా ఆస్వాదించాలి. హిందువులందరూ ఐక్యమయ్యి ఉండి చక్కగా అది ఒక శుభప్రదమైన పరిణామం కాబట్టి మనం దాన్ని చక్కగా రిసీవ్ చేసుకొని ప్రేమపాత్రులమయ్యి సుహృదులమయ్యి చక్కగా ఉండాలి. కానీ ఆ ఉద్దేశాన్ని అర్థం చేసుకొని మరలా ఇందులో ఈ స్వార్థపు ఆలోచనలు ఎలా చేరుతున్నాయంటే, సమాజంలో హిందుత్వంలో స్వార్థపరులు చాలామంది ఉన్నారు, వాళ్ళకి కొదవేం లేదు. వాళ్ళ కారణంగానే ఈ భయాలు ఆందోళనలో మనుషుల్ని ప్రశాంతంగా ఉండనివ్వరు వీళ్ళు. కుంభమేళాకి పరిస్థితులను అనుసరించి కుదిరిన వాళ్ళే వెళ్ళండి అన్ని రకాలుగాను. ఇంతకుముందు కూడా స్పష్టంగా చెప్పాను కూడా, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారనేసి మాట్లాడటం జరుగుతుంది. ఏ విధంగా కాకుండా కుదరకపోయినా, ఆరోగ్యం బాగాలేకపోయినా, వృద్ధులై ఉన్నా, పసిపిల్లలు ఉన్నా, బాధ్యతలు ఉన్నా, ఇంట్లో ఎవరైనా వృద్ధులుండి వాళ్ళకి సేవ చేయాల్సిన పరిస్థితి ఉంటే కూడా ఆ సేవే వాళ్ళకు వైకుంఠం, గుర్తుపెట్టుకోండి. స్పష్టంగా చెప్తున్నాను, కర్తవ్యాలకి బాధ్యతలకి మించింది లేదు. నీవు చేసే కర్తవ్యం బాధ్యత భగవత్ సేవగా భావించి చేసావంటే నీ ఇంట్లోనే వైకుంఠము, కైలాసము, ఆ త్రివేణి సంగమము అన్నీ ఉంటాయి. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. ఎవరికి అన్నీ బాగా కుదిరి కాస్త డబ్బు ఉండి ఓపిక ఉండి ఫ్రీగా ఉండి కూడా ఏం చేస్తాంలే అవసరం లేదులే అని నిర్లక్ష్యంగా ఉంటారో అది తప్పు. అది ఒక దైవ కార్యాన్ని విస్మరించడం అవుతుంది. ఎవరికి కుదరదో వాడు చేసుకునే సేవ భగవంతుడు చేసుకునే సేవ, గుర్తుపెట్టుకోండి. ఏ పాపము రాదు. అసలు ఎలాంటి పరిస్థితి ఉన్న వాళ్ళు మనసులో మానసికంగా నేను కూడా కుంభమేళాకి వెళ్ళేసేసి స్నానం చేసి ఏదో నమో నారాయణాయ నమస్తివాయ అని దండం పెట్టుకున్నానులే అని మనసులో పారవస్యంతో అనుకుంటే కూడా వాళ్ళకి ఆ కుంభమేళ స్నానము చేసిన ఫలితము త్రికరణ శుద్ధిగా అందుతుంది. భగవత్ సాక్షిగా చెప్తున్నాను. కాబట్టి ఎవ్వరికి ఏ పాపం రాదు, గుర్తుపెట్టుకోండి. కుంభమేళాలకు వెళ్ళి కూడా అక్కడ తినకూడని తిని ఆ అకేషన్లో తాగకూడని తాగి పిచ్చి పనులు చేశారంటే మహాపాపం మూటలు పెట్టుకొని వస్తారు, అది చెప్తున్నా. ఇహ రెండో విషయం ఏమిటి, కుంభమేళ పూర్తయిపోయిన తర్వాత త్రివేణి సంగమం నీళ్ళల్లో పవిత్రత ఉండదా, తగ్గుతుందా శక్తి? శక్తులు తగ్గడము పెరగడము ఏమీ ఉండదండి. గంగాజలం ఎప్పుడు గంగాజలమే.
పుష్కరాల్లో అయినా గంగాజలమే, కుంభమేళాలో అయినా మామూలప్పుడైనా గంగాజలం గంగాజలమే, గుర్తుపెట్టుకోండి. యమునాజలం యమునాజలమే, సరస్వతి జలం సరస్వతి జలమే. అవన్నీ కూడా పరమ పవిత్రమైనవి. అవి మూడు కలిసిన తీర్థము ఏదైతే ప్రయాగరాజులో ఉందో త్రివేణి సంగమము, అది ఇంకా పరమ పవిత్రమైనది. ఈ కుంభమేళాలు ఇలాంటి పుష్కరాలు ఏంటంటే ఈ నదులకి ఒక టైంలో జరుగుతుంది, రెండేళ్లకు ఒకసారనో. అంటే ఆ సీజన్లో ఏంటంటే మనకి దేవతల కాలమానం ప్రకారము మన కాలమానం ప్రకారం ఒక పూట అనుకోండి, వారు కూడా గోప్యంగా వచ్చి స్నానం చేసి పెడతారట. అలాగే రాసుల్ని గ్రహాలను అనుసరించి ఈ కాలమానం ప్రకారం ఈ టైంకి చెయ్యాలి ఉత్సవము అని నదులకు చేసే ఒక ఉత్సవం కుంభమేళ లేదా పుష్కరాలు అంటాం మన తెలుగు ప్రాంతాల్లో. ఆ సమయంలో ఏంటంటే కుదిరిన వాళ్ళు వారి వారి ఇష్టదేవతలను స్మరించుకుంటూ స్నానం చేస్తారు. వారి పితృదేవతలకి తర్పణాలు వదలడము, శ్రాద్ధాలు జరిపించుకోవడం చేస్తారు. ఆ ప్రక్రియలో మనకు వస్తుంది. అంతేగాని అది అయిపోయిన తర్వాత ఈ నీళ్ళలో మహాత్యం తగ్గుతుందా అంటే గంగాజలము ఒక బొట్టైనా కూడా గంగాజలమే అవుతుంది కదా, దానికి మహాత్యం తగ్గడం ఏమిటి, పెరగడం ఏమిటి? త్రివేణి సంగమంలో నీరు ఎప్పుడూ పరమ పవిత్రమే. కుంభమేళ ఉన్నా పవిత్రమే, కుంభమేళాకు ముందు పవిత్రమే, కుంభమేళ అయిపోయినాక పవిత్రమే. మీరు ఎప్పుడు స్నానం చేసినా కూడా త్రివేణి సంగమంలో స్నానం చేసిన ఫలితం మీకు వస్తుంది. క్లియర్ కదండి ఈ విషయము? కాబట్టి ఆ దాంట్లో శక్తి ఎంత ఉంది, తక్కువ పుణ్యం వస్తుందా ఎక్కువ పుణ్యం వస్తుందా, ఈ బేరీజులు వేసుకోకండి. ఎప్పుడు చేసినా పవిత్ర భావంతో మనం హిందువులము, నదీ స్నానాలు పవిత్ర స్నానాలు చేయకపోతే ఎలా అని కుదిరినప్పుడు ఎప్పుడైనా కుంభమేళాలో కాకపోయినా తర్వాత ఎప్పుడైనా కూడా స్నానం పవిత్ర భావంతో చేయాలి. అక్కడ కుదరకపోతే కృష్ణా గోదావరి లాంటి మన ప్రాంతీయ నదుల్లో అయినా సరే చేసుకోండి. ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోండి. ఎప్పుడు చేసిన పవిత్ర భావంతో ప్రేమగా చేసుకుంటే విశేషమైన పుణ్యం కలుగుతుంది, భగవద్ అనుగ్రహం కలుగుతుంది. అంతవరకే, ఇక అతిగా ఆలోచించాల్సిన అవసరం లేదు మనకి. ఇక నెక్స్ట్ ఇంకొక ఎక్కువ మంది అడుగుతుంది ఏంటంటే కుంభమేళాకి ఎవరు పోయి స్నానం చేసి వస్తారో వారి ఇంట్లో సత్యనారాయణ వ్రతాలు జరిపించాలి, ఇంకా అందరికీ భోజనాలు పెట్టించాలి, ఇంట్లో ఆడవాళ్ళకి చీరలు బట్టలు కొనిపెట్టాలి. పాపం వాళ్ళు ఏమైపోవాలండి? ఇల్లు తాకట్టు పెట్టుకొని ఉన్న బంగారం అమ్ముకొని ఆస్తులు అమ్ముకోవాలి, అవునా కాదా? అవేమీ లేవు. ఇవన్నీ కూడా వ్యాపార ప్రయోజనాల కోసము స్వార్థపరులు చేసే ప్రచారాలు అంతే. ఎవరైనా సరే కుదిరిన వాళ్ళు వెళ్ళారా, స్నానం చేశారా, దైవానికి నమస్కారం చేసుకున్నారా, ఇంటికి వచ్చారా? ఇంటికి వచ్చిన దగ్గర నుండి నిత్య వ్యవహారాల్లో పడిపోవాలి. వాళ్ళ పనులు వాళ్ళు చూసుకోవాలి, ఎప్పటిలాగే నిత్య పూజ చేసుకోవాలి, దైవాన్ని స్మరించుకోవాలి, ఎప్పటిలాగే జీవనం పవిత్రంగా గడుపుకోవాలి, అవినీతికి అధర్మానికి అన్యాయానికి హింసకు తావు లేకుండా. అంతవరకే. తిరిగి వచ్చినాక ప్రత్యేకంగా ఫంక్షన్లో రిసెప్షన్లో వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడము, ఒక ఏదైనా ఏదైనా సుదర్శన హోమో లేకపోతే సత్యనారాయణ వ్రతమో నవగ్రహాల హోమాలు అలాంటి ఏదైనా కార్యక్రమాలు పెట్టించుకోవడము, లేదంటే అక్కడికి పోయి వచ్చినందుకు ఇంట్లో ఉన్న మహిళలకు కానివ్వండి కుటుంబ సభ్యులకు కానీ కొత్త బట్టలు కొనిపెట్టడము, ఇవేమీ లేవు. మీ జేబులు దొరకడానికి ఎవరో కానీ చేస్తున్న పిచ్చి ప్రచారాలు ఇవేమీ అక్కర్లేదు. మనం కృష్ణకి గోదావరికి వెళ్ళి స్నానం చేసి రామా, అట్లే కుంభమేళాకి వెళ్ళి స్నానం చేసి వచ్చేస్తున్నాము అంతే. మన కృష్ణా, గోదావరి, కావేరి, తుంగభద్ర, పెన్నా ఇవి పవిత్రమైనవే. ఉత్తరాదులు ఆ నదులు అవి పవిత్రమైనవే. ఇక్కడ పుష్కరాలు వచ్చినప్పుడు ఇక్కడ విశేషము, అక్కడ కుంభమేళా వస్తే అక్కడ విశేషము. కుదరని వాళ్ళు వెళ్ళండి, స్నానం చేసి రండి. కుదరని వాళ్ళు ఇంట్లో నుండి స్మరించుకొని దైవాన్ని నమస్కరించుకొని మీ మీ బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వర్తించండి. ఇక్కడ ఎక్కడా కూడా సనాతన ధర్మంలో స్వార్థానికి, వ్యాపారానికి, వంచనకి తావు లేదు. భయాందోళనలకు సమాజంలో సనాతన ధర్మంలో తావు లేదు. కాబట్టి ఎవ్వరూ భయపడకండి, ఆందోళన పడకండి, ప్రశాంతంగా ఉండండి. అదండి విషయము. మీరు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ ధర్మరక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.